నా పేరు సుధాకర్ పటేల్, నేను కరీంనగర్ నివాసిని. ముఖ్యంగా మన కరీంనగర్లో చూసుకున్న, తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నా కూడా, తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా చూసుకున్నా కూడా పిల్లలు, చదువుకునే పిల్లలు, ముఖ్యంగా ఇంటర్, డిగ్రీ ఆపై చదువుకునే పిల్లలు ఒక దురలవాటుకు అలవాటు పడిపోయారు. ఈ దురలవాటును ప్రభుత్వాలే ఈ పిల్లలకు రుద్ద, ఈ పిల్లల మీద రుద్ద అనేదానికి ఉదాహరణ నిన్న తిమ్మాపూర్లో నిఖిల్ రావు అనే పిల్లగాడు, ఆ డిగ్రీ పిల్లగాడు నిన్న ఆత్మహత్య చేసుకుని, సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. నిఖిల్ రావు కాదు, అనేక మంది పిల్లలు కూడా, చాలామంది యువత కూడా, చేతికి వచ్చిన కొడుకులు కూడా ఆత్మహత్య చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ కన్న తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగులుస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ముఖ్యంగా ఆన్లైన్ బెట్టింగ్ పేరుతో మోసాలకు గురి చేస్తూ ఉన్నారు. కొంతమంది సైబర్ నేరగాళ్ళు, దుర్మార్గులు, దద్దమ్మ లుచ్చాగాళ్ళు యువతను ట్రాప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి డబ్బులు దండుకోవడమే లక్ష్యంగా వాళ్ళని ట్రాప్ చేస్తూ ఉన్నారు. ఈ పిల్లలు కూడా వాళ్ళ ట్రాప్లో పడి మోసపోతూ ఉన్నారు. ఇది ఏ విధంగా జరుగుతుందా అంటే ఉదాహరణకు ఆన్లైన్లో సైబర్ నేరగాళ్ళు ఈ పిల్లల యొక్క ఫేస్బుక్ ఐడి కానీ, ట్విట్టర్ ఐడి కానీ దాని నుంచి వీళ్ళకు రిక్వెస్ట్ పెట్టి, లేదంటే ఫోన్ నెంబర్ ద్వారా దాంతో ఫోన్ నెంబర్ తీసుకొని వీళ్ళకు ఏంటంటే ఫస్ట్ ఒక 5,000 కడితే మీకు 6,000 రూపాయలు వస్తాయని చెప్పి ఒక ఏదో ఒక ఐటెం పెడతారు. వాళ్ళకు ఐటెం పెట్టి ఇది 5,000 కట్టండి మీరు 6,000 వస్తాయంటే ఈ పిల్లలు కడతారు. వాళ్ళకి 6,000 రూపాయలు వస్తాయి. 6,000 రూపాయలు ఇప్పుడు ఏం చేస్తారు, అరే నాకు 1,000 రూపాయలు వచ్చినాయి కదా, ఇట్లా 5,000 కట్టే 6,000 వచ్చినాయి కదా, మళ్ళీ 6,000 కడతారు. దీని ద్వారా ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళు 6,000 కడితే 10,000 వస్తున్నాయి. 10,000 కట్టినాక ఏం చేస్తుండు, మళ్ళీ మీరు 10,000 కట్టండి 20,000 వస్తాయని చెప్పి అట్లా మోసం చేస్తారు. ఈ పిల్లలు చేస్తారు 10,000 కడతారు, 20,000 వస్తాయి, వేస్తాడు 20,000 వేస్తాడు ఆడు, ఆ నెరవేరు వేస్తాడు, ఆ దుమ్మార్గుడు వేసి 20,000 వేస్తాడు. నెక్స్ట్ 1,00,000 రూపాయలు కట్టమంటాడు, 1,00,000 కట్టండి మీకు 5 లక్షలు ఇస్తా అంటాడు. వీళ్ళు అక్కడ ఇక్కడ అప్పు సప్పు చేసి ఆ దోస్తు దగ్గర ఈ దోస్తు దగ్గర చేసి 1,00,000 రూపాయలు కడతారు. 1,00,000 రూపాయలు కట్టే చేస్తాడు వాడు బ్లాక్ చేసుకుంటాడు వీళ్ళను, ఈ 1,00,000 రూపాయలు గోవిందా. అట్లాగే నిన్న కూడా ఒక పిల్లడు 5 లక్షలు కట్టిండు, 5 లక్షలు చేస్తే 10 లక్షల రూపాయలు వస్తాయని చెప్పి మోసం చేస్తే సైబర్ నేరగాడు ఈ పిల్లాడు అక్కడ ఇక్కడ అప్పు చేసి 5 లక్షలు కడితే ఆ 5 లక్షలు కట్టిన తర్వాత మోసం జరిగింది, ఆ 10 లక్షలు రాలే. ఈ పిల్లగాడు తల్లిదండ్రుల భయానికి, అప్పులు ఇచ్చిన భయానికి ఈ పిల్లాడు సూసైడ్ చేసుకొని నిన్న చనిపోవడం జరిగింది. ఇక్కడనే తిమ్మాపూర్లో మన్నెపల్లి గ్రామంలో చనిపోవడం జరిగింది. ఇలాంటి పిల్లలు ఎంతో మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కానీ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ రెండు ప్రభుత్వాలు కానీ, గత కేసీఆర్ ప్రభుత్వం, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా యువతను మాత్రం ఈ సైబర్ నేరగాల ఉచ్చు నుంచి కాపాడలేకపోతున్నారు. ఎంతసేపు కూడా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఎలక్షన్స్ అప్పుడే మాత్రం యువతకు అది చేస్తాం, యువతకు నిరుద్యోగ భృతి ఇస్తాం, యువతకు జాబులు కల్పిస్తాం, యువతకు నోటిఫికేషన్ చేస్తాం, యువతను ఆదుకునే బాధ్యత మాదైన ఈ దద్దమ్మ ఈ రెండు ప్రభుత్వాలు కూడా యువత చనిపోతున్నా కూడా, ఈ ఆన్లైన్ బెట్టింగ్ మోసాలు చనిపోతున్నా కూడా ఈ రెండు ప్రభుత్వాలు కూడా పట్టించుకునే పాపన పోలేదు. ఈ పిల్లలు యువకులారా మీరు తిరగబడండి, ఈ ప్రభుత్వాలను ప్రశ్నించండి. రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం మోసం చేసింది, ఈ ప్రభుత్వం మోసం చేసింది. కాబట్టి యువకులందరూ కూడా ఈ ప్రభుత్వాలను హెచ్చరించి ఈ ప్రభుత్వాలను మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు. కానీ నేను ఇప్పుడు చెప్పేది నాకే కూడా జరిగింది.
నాకు ఒకసారి ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది. ఉదాహరణ నేనే చెప్తాను, ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది, సార్ మీకు ఆన్లైన్లో సార్ స్విఫ్ట్ డిజైర్ కార్ గారు మీకు మీ నెంబర్ మీద స్విఫ్ట్ డిజైర్ కార్ వచ్చింది సార్, మీరు ప్రైజ్ గెలుచుకున్నారు సార్, మీరు ఒక బేసిక్స్ సార్, మీరు ఒక 6,000 రూపాయలు కడితే మీకు కార్ డోర్ డెలివరీ అవుతుంది సార్, హైదరాబాద్ సార్, హైదరాబాద్ నుంచి కరీంనగర్ అని చెప్పి ఫస్ట్ నాకు 6,000 కట్టమన్నారండి. నేను కొద్దిగా తెలుగులో కాబట్టి నేను మోసపోలేదు, వాళ్ళకి ఒక రూపాయి కూడా కట్టలేదు. ఇట్లాగే నాలాంటి వాళ్ళకే ఇట్లా ఫోన్లు వస్తున్నాయి కట్టమని, వేలకు వేలు కట్టమని. యువతకు చిన్నపిల్లలు, వాళ్ళు డిగ్రీ ఇంటర్ చదువుకున్న పిల్లలు, వాళ్ళకే వాళ్ళు ఇట్లా మోసపోరా చెప్పండి. ఈ దృష్టిపై ప్రభుత్వాలే స్పందించాలి. ప్రభుత్వాలే ఈ సైబర్ నేరగాలను వాళ్ళను ట్రాప్ చేయాలి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ కలగ చేసుకోవాలి. ఈ సైబర్ నేరగాలను అరెస్ట్ చేయాలి, వాళ్ళను శిక్షించాలి. యువతను, తెలంగాణ యువతను కాపాడాలి. తెలంగాణ యువత లేకుంటే రాష్ట్రం ముందుకు పోదు. నేటి బాలలు రేపటి పౌరులు అన్న చందంగా నాయుడు విధంగా ఈ యువతను కాపాడుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుంది. రైతులను ఎట్లా మనం కాపాడుకుంటామో యువతను కూడా మనం కాపాడుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.